హ్మ్.
ఒక వీడియో ఫ్లోగా తీసుకొచ్చారు తీసుకొచ్చారు Jogi Ramesh ఏ మొత్తం సిండికేట్లు నడిపాడు, jogi Ramesh వల్లే మొత్తం పదహారు నెలల కాలం.
వచ్చింది. యునానిమస్‌గా. హ్మ్. అదే అంటున్నా. అదే అంటున్నా. అసలు నిప్పు లేకుండా పొగొస్తుందా అని.
అదే కదా నేను అందుకనే నిప్పు లేకుండా పొగొచ్చింది కాబట్టి ఈ రోజున ynr గారి ముందు నిలబడి ఇహా ఛానల్లో నేను మాట్లాడుతున్నానంటే ధైర్యంగా దమ్ము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మీరు నా మాట్లాడే విధానం మీరు చూసుంటారు.
హ్మ్.
నేను లై డిటెక్టర్ టెస్ట్కి రెడీ అయ్యానని చెప్పేసి ఇప్పుడు ఎవడైనా ముందుకు వస్తాడు సార్ ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో?
హ్మ్.
ఏదన్నా చిన్న పొరపాటు చేసి ఉంటాడు, లేకపోతే ఇంకోటి వాడు పారిపోతాడు.
హ్మ్.
నేను రెడీ, ఎక్కడికన్నా బాబు రా చంద్రబాబు గారు, చంద్రబాబు లేకపోతే లోకేష్ నువ్వు రావయ్యా.
హ్మ్. అసలు జనార్దన్ ఎవరో నాకు తెలియదు అన్నాడు jogi Ramesh. ఇగో ఆయనతో కూర్చున్న ఫోటోస్ అని టీడీపీ బయటికి పెట్టింది. ఆ ఫోటోలు చూపిస్తుంది.
అసలు అసలు జనార్దన్ ఎవడో తెలియదని నేను మాట ఎప్పుడన్నా అన్నానండి?
హ్మ్.
తీయమనండి రికార్డ్స్లో ఎవడైనా సరే చంద్రబాబుని తీయమనండి, లోకేష్ని నో, అసలు ఫోన్ నెంబర్లు అది ఫేక్.
హ్మ్. ఆయన ఫోన్ నంబర్ మీ దగ్గర, మీ ఫోన్ నంబర్ ఆయన దగ్గర. ఆ! మరి ఫోన్‌ది కూడా అంత ఫేకేనా? మీరు కమిషనర్ కంప్లెయింట్ కూడా చేసినట్టున్నారు కదా!
యా ఇచ్చాను కదా ynr గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదన్నా ఒక బురద వేసేటప్పుడు, ఒక మలినం అంటించేటప్పుడు, ఒక కేసు పెట్టేటప్పుడు కనీసం దాంట్లో పాత్ర ఉందా లేదా తెలుసుకోకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి లేకపోతే ముఖ్యమంత్రి కొడుకు ఒక అమాయకుడిని బలి చేయాలి ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను నాకు నోరు ఉంది, నాకు ఉందల్లా దమ్ముగా మాట్లాడతాను.
హ్మ్.
నాకేమి డబ్బును చూసుకున్నా లేకపోతే నా దమ్ము, నేను చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే నిజాయితీగా యువజన కాంగ్రెస్ నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారు అంటే ఆయన అంటే ఇష్టం అండి.
నిజాయితీగా ఉన్న వాళ్ళకుండే ధైర్యం. హ్మ్. హ్మ్.
ఆయన అడుగులో అడుగు వేసాం. ఈ రోజున ఈ స్థాయికి వచ్చాం, కూర్చొని మీ ముందు నేను మాట్లాడేది దీనికి వచ్చాను వచ్చాను కాబట్టి నేను ఎక్కడా కూడా తప్పు చేయను.
హ్మ్. హ్మ్.
ఇటువంటి తప్పుడు వ్యవస్థకి నేను వెళ్ళను.
కానీ తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేయాలనుకుంటే కూడా jogi Ramesh గారు, చిత్తూరు జిల్లాలో అది బయటపడింది. చిత్తూరు జిల్లాలో చాలామంది నాయకులు ఉన్నారు. గవర్నమెంట్ పైన రోజు మాట్లాడుతున్న కరుణాకర్ రెడ్డి ఉన్నారు, రోజా గారు ఉన్నారు, పెద్దిరెడ్డి గారు ఉన్నారు. వాళ్ళందరినీ వదిలిపెట్టి నిజానికి పెద్దిరెడ్డి గారికి అటాచ్ చేశారు. మళ్ళీ ఎందుకో సడన్గా మీ వైపు వచ్చింది. మీరు ఎందుకు టార్గెట్ బ్యాక్కి వెళ్ళారు?
పెద్దిరెడ్డి గారికి అటాచ్ చేసి బ్యాక్ వెళ్ళారు సార్. మరి మొన్నటిదాకా మొహం మీద ఉన్న పాపం ఇది చేశారు. ఈ రోజు ఏంటంటే అది స్పష్టంగా ఏంటంటే ఆ రోజు నేను చూపించాను.
హ్మ్.
ఈ ఈ క్యాన్లు బాటిలింగ్ ఎట్లా జరుగుతుంది, ఆ బాటిలింగ్ సిస్టము, ఆ మిషనరీ.
హ్మ్. హ్మ్. మీకు ఆ వ్యాపారంతో పరిచయం ఉంది కాబట్టి అవి మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు.
లేదు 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 పరిచయం ఈ ఇటువంటి వ్యాపారంతో మనకు పరిచయం కాదు.
హ్మ్. ఇటువంటిది కాదు. ఓకే. హ్మ్.
అసలు అక్కడ ఉన్న సిస్టమ్ ఒక యూనిట్స్ పెట్టారు సార్ అక్కడ.
సిట్యుయేషన్. హ్మ్. హ్మ్.
మీరు చూసినా మీడియా ఎవరు చూసినా అర్థమైపోద్ది దేంట్లోంచి ఎట్లా వస్తుంది, బాటిలింగ్ ఎట్లా జరుగుతుంది, క్యానులు ఎట్లా ఫిల్ చేస్తామన్నారు, క్యాన్ ఇవన్నీ కూడా మొత్తం కూడా ఎక్విప్మెంట్ అంతా కూడా ఉంటే నేను నేను స్పష్టంగా మీడియా మిత్రులు అందరం కూడా కలిసి చూసాం.
చూసాను నేను వీడియో చూసాను. హ్మ్. హ్మ్.
చూసిందా నేను ఒక్కటే అన్నాను, నారావారి సారా.
హ్మ్.